ఈ నెల 3వ తేదీన రావులపాలెంలో నారా చంద్రబాబు నాయుడు పాల్గొనబోయే ప్రజాగళం ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి నేతలు అన్నారు. రావులపాలెంలో కొత్తపేట నియోజకవర్గ కూటమి అభ్యర్థి బండారు సత్యానందరావు క్యాంపు కార్యాలయం వద్ద జరిగిన మీడియా సమావేశంలో జోన్ 2 ఇన్ఛార్జ్ సుజయ్ కృష్ణ రంగారావు, పాలిట్ బ్యూరో సభ్యులు రెడ్డి సుబ్రహ్మణ్యం, పార్లమెంట్ అభ్యర్థి గంటి హరీష్, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్, బీజేపీ పదాధికారి తమనంపూడి రామకృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుజయ్ కృష్ణ రంగారావు మాట్లాడుతూ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా కొత్తపేట నియోజకవర్గం రావులపాలెంలో ఈ నెల 3వ తేదీన నారా చంద్రబాబు నాయుడు పాల్గొనున్నారని, కావున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. పాలిట్ బ్యూరో సభ్యులు రెడ్డి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ కొత్తపేట నియోజకవర్గం, రామచంద్రపురం నియోజకవర్గాలలో చంద్రబాబు నాయుడు ఎన్నికల ప్రచార కార్యక్రమం ఉంటుందని తెలిపారు. ఈ సభలను విజయవంతం అయ్యేలా కూటమి నాయకులు కృషి చేయాలని అన్నారు. పెన్షన్ల విషయంలో మా పార్టీలపై వైసీపీ బురద చల్లే ప్రయత్నం చేస్తుందని, కానీ ప్రజలు నమ్మే పరిస్థితి లేదని అన్నారు. అనంతరం బహిరంగ సభ జరిగే ప్రదేశాన్ని, ఎలిఫ్యాడ్ ప్రదేశాలని కూటమి సభ్యులు పరిశీలించారు. ఈ కార్యక్రమంలో కొత్తపేట నియోజకవర్గంలో ఆత్రేయపురం, రావులపాలెం, కొత్తపేట, ఆలమూరు 4 మండలాల ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
Okay sir.
అందరికీ నమస్కారం. మీకు అందరికీ తెలిసిన విధంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారం నిమిత్తం ప్రజాగళం అనే పేరుతోని అనేక కార్యక్రమాలు, సమావేశాలు ఇప్పటికే నిర్వహించడం జరుగుతుంది. సుమారు 15 పబ్లిక్ మీటింగ్స్ ఇప్పటిదాకా పూర్తి చేసుకోవటం జరిగింది. మరి జోన్ 2కి సంబంధించి ఎల్లుండి అంటే 3వ తారీఖు సుమారు 12 గంటల సమయానికి కొత్తపేటకి వచ్చే అవకాశం ఉంది. మరి సాయంకాలం 3:30కి బహిరంగ సభ రావులపాలెంలో జరిగే అవకాశం ఉంది. అది ఎక్కడ వెన్యూ అది కూడా ఇప్పుడు నిర్ణయించబడుతుంది. పెద్దలందరూ కూడా అక్కడికి వెళ్ళి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో సంక్షేమం అనగానే గుర్తుకొచ్చేది పెన్షన్. పెన్షన్ అంటే గుర్తుకొచ్చేది కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు, తెలుగుదేశం పార్టీ. అసలు పెన్షన్ ప్రవేశపెట్టింది ఎన్టీఆర్. తెలుగుదేశం హయాంలో 35 రూపాయలతో పెన్షన్ ప్రారంభిస్తే దాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు 75 రూపాయలకు తీసుకువెళ్లారు. ఆ 75 రూపాయల పెన్షన్ని రాజశేఖర రెడ్డి గారు 125 రూపాయలు కేవలం పెంచి 200కు తీసుకొచ్చారు. ఆ 200ని 1000 చేసి దాన్ని రెట్టింపు 2000 చేసి, అంటే 1800 ఒక్కసారిగా పెంచి చంద్రబాబు నాయుడు గారు రికార్డు సృష్టించారు. ఆ 2000 పెన్షను మేము అధికారంలోకి వస్తే 3000 చేస్తామని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. మేము కూడా చెప్పాం. మేము వచ్చుంటే వెంటనే అధికారంలోకి వచ్చిన వెంటనే 3000 ఇచ్చి ఉండేవాళ్ళు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మాట తప్పి మడం తిప్పి 250, 250, 250, 250 అని 4 సంవత్సరాలకు 1000 రూపాయలు పెంచారు. ఈవేళ ఏదైనా 3000 రూపాయలు పెన్షన్ అందుతుంది అంటే అందులో మనం విశ్లేషించుకుంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత 4 దఫాలుగా పెంచింది 4 250 1000 రూపాయలు మాత్రమే. వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 125 రూపాయలు మాత్రమే. ఆ 165 రూపాయలు అంటే 1125 వారి షేరు. మరి పెన్షన్లో ఈవేళ 3000లో 1875 రూపాయలు తెలుగుదేశం పుణ్యం. ఇది సంక్షేమం అంటేనే తెలుగుదేశం, తెలుగుదేశం అంటేనే సంక్షేమం. అటువంటి ప్రధానమైనటువంటి పెన్షన్ కార్యక్రమాన్ని వాలంటీర్ల ద్వారా ఇంటింటికి ప్రవేశపెట్టి ప్రలోభ పెడుతున్నటువంటి కార్యక్రమాన్ని ఎన్నికల కమిషన్ దృష్టికి వెళ్తే ఈ వాలంటీర్ల ద్వారా ఈ ఎన్నికలు కోర్టు ఉంది కాబట్టి పెన్షన్లు నిలుపుదల చేయండి అని ఆదేశాలు ఇచ్చారు. ఆ ఆదేశాలు ఇస్తే ప్రత్యామ్నాయం కోసం వెతకకుండా ఈ జగన్ రెడ్డి ఒక కుట్రపూరితమైనటువంటి ప్రచారం చేస్తున్నారు. ఈనాడు పెన్షన్లు ఇంటింటికి ఇవ్వకుండా తెలుగుదేశం చేస్తుందనే తప్పుడు ప్రచారం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అది చాలా తప్పు. ఎన్నికల కోర్టులో వాలంటీర్లు ప్రవేశం లేదని చెప్పినప్పుడు ప్రత్యామ్నాయం వెతుక్కోవాలి. ప్రత్యామ్నాయం అంటే సచివాలయ సిబ్బంది ఉంది. ఆ సచివాలయ సిబ్బంది ద్వారా ఇంటింటికి పెన్షన్ ఇవ్వాలనేది తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తున్నా. వాళ్ళకు 1వ తారీఖునే పెన్షన్ ఇవ్వాలంటే ఈవేళే ఇవ్వాలి. ఈవేళ సెలవు అని చెబుతున్నారు. సెలవు అంటే ప్రత్యామ్నాయంగా ముందు చూపుతో నిన్ననే జాగ్రత్త పడాలి. నాకు అయితే డౌట్ ఏమిటంటే ఇక్కడ ఖాళీ అయిపోయింది ఖజానా. ఖజానా ఖాళీ అయిపోయిన తర్వాత పెన్షన్లు ఇవ్వలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో జగన్ రెడ్డి ప్రభుత్వం వెళ్ళిపోయింది. కాబట్టి దాన్ని ఎన్నికల కమిషను వాలంటీర్ ద్వారా ఇవ్వద్దన్నారు. అది తెలుగుదేశం చేస్తున్నటువంటి కుట్రాన్ని తప్పుడు ప్రచారం, విష ప్రచారం చేస్తున్నారు. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ఏది ఏమైనా పెన్షన్ అంటే తెలుగుదేశం, పెన్షన్ అంటే నందమూరి తారక రామారావు గారు పెట్టిందే పెన్షను, సంక్షేమానికి చిరునామా తెలుగుదేశం. కాబట్టి ఈ పెన్షన్ కార్యక్రమాలు ఆప్ చేయకుండా ప్రత్యామ్నాయం వెతికి వెంటనే సచివాలయం సిబ్బంది ద్వారా రేపు ఇంటింటికి ఇప్పించాలని తెలుగుదేశం పార్టీ మేము డిమాండ్ చేస్తున్నాం.